ప్రభువును రక్షకుడైన యేసు ప్రభు నామములో అందరికి వందనములు తెలియజేస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నామరా? మరి ఒక రోజులకు మనం వచ్చి ఉన్నాము. ఆయన మరి ఒక రోజు మనకిచ్చినందుకు ఆయనకి కృతజ్ఞతలు చెల్లించాలి కనుక మరి ప్రతిరోజు మనం వాక్యం ద్వారా మనం కలుసుకుంటూ ఉన్నాము. వాక్యమే మనల్ని కలుపుతుంది. ఈ విధంగా బ్రతికి మనం ప్రభువుని స్తుతించే అవకాశము ఆయన ఇచ్చినందుకు ఆయనకే వందనములు. రండి, ఈరోజు కూడా వాక్య భాగంలోకి వెళ్దాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యానుసారంగా జీవించాలని మనకందరికీ ఉంటుంది. కానీ అది ఎలా తెలుసుకోవాలి ఏంటి అనేది బైబిల్లో కొంతమంది ద్వారా మనం తెలుసుకుంటున్నాము. కొన్ని కొన్ని విషయాల ద్వారా మనకి కొన్ని తెలుస్తున్నాయి. కనుక మీరందరూ కూడా అనుసరించండి, దేవుని దీవెనలు పొందండి. రండి, రోజులాగా ఈరోజు కూడా వాక్య భాగంలోకి వెళ్దాము. బైబిల్ తీయండి, కూర్చోండి. ముందుగా ఆయన్ని స్తుతించి ఆ తర్వాత మన వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. ఏ పాటి దాననని నీవు నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. ఏ పాటి వాడనని నీవు నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నీవు చేసిన మేళ్లకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్లకు, నీవు చూపిన కృపలకు. అవును తండ్రి, నీవు చూపిన ప్రేమకు, నువ్వు చూపిన కృపలకు నీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నామయ్యా. మరి ఒక రోజు నీ వాక్య భాగంలోకి వచ్చేస్తున్నామయ్యా. నిన్ను గురించి ధ్యానించబోతుండగా తండ్రి, నీవెన్ని ఆశ్చర్య కార్యములు చేసావు, ఎన్ని సూచక క్రియలు చేసావు, అవన్నిటి గురించి మేము తెలుసుకుంటుండగా మాకు బాగా వివరంగా మీరు తెలియపరచమని, వింటున్న ప్రతి బిడ్డ హృదయమును ఫలింపచేయమని యేసుక్రీస్తుల వారి దివ్యనామములు అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. రండి, అందరం కూడా బైబిల్ తీయండి. మరి మనం రోజు కూడా యోహాను సువార్తలో ఆయన చేసిన కొన్ని సూచక్రియలను మనం చూస్తున్నాము. 7 సూచక్రియలుగా యోహాను సువార్తలో మనకు చూపించి ఉన్నారు యోహాను గారు. అలాగే మనం ఇప్పటికీ 2 చూసుకొని ఉన్నాము. మొదటిగా కనాను విందులో, రెండవదిగా మరి ప్రధాని కుమారుడు చావసిద్ధమై ఉన్నప్పుడు ఆయన వెళ్లకుండానే నీ కుమారుడు బ్రతికున్నాడు వెళ్ళమని చెప్పిన మాటను చూసుకొని ఉన్నాము. ఆ మాటలో ఉన్న ఆ ఒక శక్తిని చూసుకొని ఉన్నాము. ఆ మాటలో ఉన్న ఒక ప్రభావమును, ఒక మహిమను మనం చూసుకొని ఉన్నాము. మరి ఈరోజు మూడవదిగా బేతేస్తా కోనేటి దగ్గర 38 సంవత్సరాల నుంచి పడి ఉన్న పక్షవాతం కలిగి కాళ్ళు చేతులు ఏమి కూడా పనిచేయని ఆయన అక్కడ పడిపోయి ఉండటం మనం చూస్తున్నాము. మరి ఆయన 38 సంవత్సరాల నుంచి అక్కడ పడి ఉన్నాడు. కానీ 38 సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు కూడా ఆ కోనేటిలో దిగటానికి ఎవరు సహాయం చేయట్లేదు, ఆయన దిగలేరు. అందుకని ఆయన దేవుడే వచ్చి, యేసు ప్రభువారే వచ్చి ఆ కోనేటిలోకి దిగకుండానే స్వస్థత కలిగించాడు. అలాంటి గొప్ప ఆశ్చర్యకార్యం ఈరోజు చూసుకోబోతుండగా బైబిల్ తీయండి. యోహాను సువార్త 5వ అధ్యాయము. యోహాను సువార్త 5వ అధ్యాయం తీయండి. మొదటి నుంచి చూసుకుందాం మనం ప్రియులారా. యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర, యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర హెబ్రీ భాషలో బేతెస్తా అనబడిన కోనేరు కలదు. దానికి 5 మంటపాలు కలవు. బేతెస్తా కోనేరులో అనబడిన ఒక కోనేరు ఉంది. బేతెస్తా, ఆ కోనేరు పేరు బేతెస్తా. బేతెస్తా అనగా కరుణాగృహం అని అర్థము. కరుణ గలది, జాలి కలది, దయచేయ తగినది, సహాయం చేసే గుణం కలది, కరుణ కలిగినదంటే ఇవన్నీ కూడా వస్తాయి అందులోనే. మరి ఆ యొక్క కోనేట్లో ఎలాంటి జబ్బుల వాళ్ళైనా వచ్చి అందులో మునిగితే ఆ జబ్బులన్నీ పోతాయని ఖచ్చితంగా విశ్వాసం. అలా జరుగుతున్నాయి కూడా ఆ రోజులలో. మరి 38 సంవత్సరాల నుంచి కాళ్ళు చేతులు పనిచేయవు, బాడీ ఏమాత్రం సహకరించదు, నోటి మాట కంటి చూపు తప్పితే ఏం చేయలేడు ఆయన. అలాంటి ఆయన 38 సంవత్సరాల నుంచి అక్కడికి వచ్చి ఉన్నాడు. ఒకవేళ చిన్న వయసులో 38 సంవత్సరాలంటే ఒక 12 సంవత్సరాలు 13 సంవత్సరాల వయసులో తీసుకొచ్చి ఒకవేళ ఎవరైనా తీసుకొచ్చి ఆడ వేసి ఉండి ఉండవచ్చు. ఆయనకు అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు ఎవరు లేనట్లుగానే కనపడుతుంది బైబిల్లో. మరి అక్కడికి రావాలంటే ఆ గొర్రెల ద్వారం గుండా రావాలంటే గొర్రెను తీసుకొని రావాలి. ఏ మనిషి అయితే అస్వస్థతతో ఉన్నాడో ఆ మనిషి గొర్రెను తీసుకొచ్చి అక్కడ బలి ఇవ్వాలి వారికి. స్వస్థత కలిగిన తర్వాత కావచ్చు, ముందు కావచ్చు. అదే ఆ గొర్రెల ద్వారా మనకు అర్థము. ఆ కోనేటిలో శుభ్రంగా కడిగి వాటిని బలి అర్పిస్తారు. కానీ ఈయనకి గొర్రె లేదు, తీసుకొచ్చే మనిషి లేరు, ఈయనకి ఎవరు సహాయం చేసే వాళ్ళు కూడా లేరు. 38 సంవత్సరాల నుంచి అక్కడే పడి ఉన్నాడు. ప్రియులారా, రోజుకు ఒకసారి మాత్రమే ఆ దేవదూత వచ్చి ఆ కోనేట్లో ఉన్న నీళ్లను కదిలిస్తూ ఉంటుంది. ఆ నీళ్లను కదిలించినప్పుడు వెంటనే ఎవరైతే దిగుతారో వాళ్ళు మాత్రమే స్వస్థత కలుగుతారు. రెండవ వానికి మరలా లేదు, మరలా రెండవ వానికి ఆప్షన్ లేదు, ఓన్లీ వన్ పర్సన్కి మాత్రమే. మరి ఆ సమయంలో ఆ కోనేట ఆ దూత వచ్చి ఆ నీళ్లు కదిలిస్తున్నప్పుడు ఎలా తెలుస్తుంది? దూత మనకు కనపడుతుందా? ప్రియులారా, బాగా వినండి.
వాక్యము ఉన్నది ఉన్నట్లుగా చెప్పేటప్పుడు జాగ్రత్తగా వినండి. మనకి కల్పనా కథలు, ఊహించుకోవటాలు, వాక్యంలో నుంచి ఇంకో చోటుకు వెళ్ళిపోవటాలు, ఒకరిని గురించి ఒకరు సేవకులు విమర్శించుకోవటాలు, ఇవన్నీ అవసరం లేదు. వాక్యం తెలుసుకోండి చాలు. ఇప్పుడు దేవదూత రావటం కనపడదు కదా, కానీ ఆ శబ్దం వినపడుతుంది. ఆ శబ్దము ఉష్ అని ఒక పెద్ద సౌండ్ చేస్తూ ఆ దేవదూత వస్తున్నప్పుడు ఆ సౌండ్ వినపడుతుంది. ఆ సౌండ్ వినపడ్డప్పుడు అక్కడున్న వాళ్ళంతా అలర్ట్ అయిపోతారు. అలర్ట్ అయిపోయి గబగబా జబ్బుతో ఉన్న అతన్ని వాళ్ళ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, తీసుకెళ్ళి ఆ నీటిలో విసిరేస్తారు. ఆ రోగి స్వస్థత పొంది బయటకు వచ్చేస్తూ ఉంటాడు. కానీ ఈయనకి ఎవరు అలా చేసేవాళ్ళు లేరు. ఈయన దోగాడుకుంటూ పాక్కుంటూ వెళ్ళే లోపలే ఎవరు అక్కడ పడిపోతున్నారు, స్వస్థత పొందుతున్నారు, వచ్చేస్తున్నారు. కానీ ఈయనకు మాత్రం అవకాశం లేదు. ఆ విధంగా 38 సంవత్సరాలు అక్కడే ఉన్నాడు. దాదాపుగా రోజుకు ఒకసారి ప్రయత్నించిన ప్రియులారా, 38 సంవత్సరాలకి ఎన్ని రోజులు చూద్దాం. దాదాపు 38 సంవత్సరాలంటే సంవత్సరంకు 360 రోజులు. 38 సంవత్సరాలంటే ఇంటూ 13,870 సార్లు, 13,800 పైన ఆయన ప్రయత్నించి ఉన్నాడు. కానీ ఎక్కడ కూడా ఆయనకి ఆ స్థానం దొరకలేదు, పోయే అవకాశం లేదు ఆయనకి. 5 మంటపాలు ఉన్నాయంట. 5 మంటపాలు బైబిల్లో 5 మంటపాలు చూపిస్తుంది, 5 కాండాలు చూపిస్తుంది. ఆది కాండం, నిర్గమకాండం, లేవీ కాండం, సంఖ్యా, ద్వితీయోపదేశ కాండములు, 5 కాండాలు. ప్రభువైన యేసుక్రీస్తు వారికి కూడా 5 గాయములకి సూచిస్తుంది ప్రియులారా బైబిల్లో మాట. అలాగా 5 మండపాలు ఉన్నాయంట. ఆ కోనేరు వచ్చి కోనేట్లు దిగేదానికి ఈయనకు అవకాశం లేదు. పాకులాడుతున్నాడు, బాధపడుచున్నాడు. కానీ ఆయన యొక్క బాధను యేసుప్రభు వారు గమనించారు. నీవు కూడా బాధపడుతున్నావా? ఏమి చేయలేక అల్లాడిపోతున్నావు? చేయాలని ఆశ ఉంది కూడా చేయలేకపోతున్నావా? నీ దగ్గరికి దేవుడు వచ్చేదానికి సిద్ధపడి ఉన్నాడు. ఆ కోనేటి దగ్గర పడి ఉన్న 38 సంవత్సరాల దగ్గర పడి ఉన్న ఆయన దగ్గరికి యేసుప్రభు వారు వచ్చేసారు. ఆయన బాధ చూస్తున్నాడు. ఎవ్రీ టైం ఆయన పడే బాధ చూస్తున్నాడు. ఆ కోనేట్లో దిగలేక అల్లాడిపోతూ ఎవరో ఒకరు దిగేసరికి ఆ ఆశను విరమించుకొని నిరాశతో వెనుదిరగడం చూస్తున్నాం. ప్రభువైన యేసుక్రీస్తు వారు చూశారు, ఈయనకు గొర్రె లేదు, దహన బలి అర్పించేదానికి గొర్రె లేదు. ఆ గొర్రెను బలి అర్పించడానికి అక్కడ కోనేట్లో దించి స్నానం చేపించే వాళ్ళు లేరు, ఎవరూ లేరు.
దిక్కు దశ లేకుండా అక్కడ పడి ఉన్నాడు. దిక్కు దశ లేని వారికి ఎవరున్నారండి దిక్కు? దిక్కు దశయు లేని నన్ను దేవుడెంతో కనికరించి మక్కువతో నాకు నెట్లు మనశ్శాంతినిచ్చినాడు. సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చేదా. దిక్కు దశ లేకుండా పడి ఉన్నప్పుడు ఈయన సాక్ష్యం ఇచ్చేదానికి ఒక పరమాత్ముడు దిగి వచ్చాడు. వచ్చి అడుగుతున్నాడు, అయ్యా నువ్వు స్వస్థపడగోరుచున్నావా? నీకు ఆరోగ్యం బాగా కావాలని ఆ కోనేటి దగ్గరికి వెళ్ళలేక బాధపడుచున్నావా? నేనేమైనా హెల్ప్ చేసేదా అని ప్రభు వారు అడిగినప్పుడు ఆ కోనేట్ల దగ్గర పడి ఉన్న 38 సంవత్సరాల దగ్గర పడి ఉన్న వ్యక్తి ఏం చెప్పాలండి? అవునయ్యా, నేను స్వస్థపడాలనుకుంటున్నాను, నేను 38 సంవత్సరాల నుంచి బాధపడుచున్నాను ఇక్కడ, నన్ను స్వస్థపరచయ్యా, లేకపోతే నన్ను ఆ నీటిలో దించయ్యా, కొంచెం హెల్ప్ మీ అని అడిగాడా? ఆ మాట అడగలేదు ప్రియులరా. అయ్యా 38 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ పడి ఉన్నాను, నన్ను తీసుకుపోయే వాళ్ళు ఎవరు లేరు, అందువలన నేను ఆ స్వస్థత చేకూర్చుకోలేకపోతున్నాను, అందులో దూకలేకపోతున్నాను అని చెప్తున్నాడంట ప్రియులారా. ఇప్పుడు గ్రుడ్డివాడు ప్రభు నీకేం కావాలయ్యా అని అడిగితే ఏమైనా చెప్పాడా? డబ్బు కావాలి, హాస్పిటల్లో చూపించుకుంటాను, లేకపోతే కొంత ఇది ధనము ఇంకా ఏమైనా కావాలి, ఇల్లులు, లేకపోతే మంచి జీవితం, ఇవన్నీ అడిగాడా? ఆయనకి ఏది కావాలో straight to the point, straight to the పాయింట్కి వచ్చేస్తాడు. నాకు కళ్ళు కావాలయ్యా నాకు అని అడిగాడు. కానీ ఈయన అలా అడగట్లేదు. ఆయన జరిగి బాధపడ్డి అని చెప్తున్నాడు. నీ బాధ అవసరం లేదా తండ్రికి, ఆయన చూసే కదా వచ్చాడు, నీ బాధ ఆయన చూస్తూనే ఉన్నాడు కదా. మరలా ప్రభా నేను అయిపడ్డాను ఈ పడ్డాను అని నీ బాధలు మొదటి నుంచి చెప్పుకోవాలని చూస్తున్నావా నువ్వు? ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి నుంచి మీరు చెప్పుకోని అవసరం లేదు, ఆయనకు తెలుసు అన్ని. నీవు అడగాల్సిందే, ప్రభా నా హృదయంలో నీవు ఉండయ్యా. కొంతమంది సేవకులు చెప్పే వాక్యం వింటున్నప్పుడు హృదయాలు కదిలించబడతాయి. కొంతమంది చెప్పేటప్పుడు ఆ వాక్యంలో కూడా ఇంకొక చోటుకు వెళ్ళిపోతూ ఉంటారు, ఒకరినొకరికి విమర్శల్లోకి వెళ్ళిపోతుంటారు. ఇది తప్పు కాదా? వాక్యం ఉన్నదో ఉన్నట్లుగా చెప్తే ఆశీర్వాదం రాదా? హృదయం పరిపూర్ణం కాదా? కానీ ఈయన అలా చెప్పకుండా ఆయనకు జరిగిన కష్టమంతా అదొక వేస్ట్ మ్యాటర్ చెప్తూ ఉన్నాడు ఆయన. ఆయనకు తెలుసు కదా ప్రభువుకి, మరలా నీవు చెప్తావు ఎందుకు? ఇది నీకు నాకు కూడా వర్తిస్తుంది ప్రియులారా. ఆయనకు చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు నీకేం కావాలో అది చెప్పు, ఈరోజు నువ్వేం కోరుకుంటున్నావు అది చెప్పు. ఒట్టి కోరికల వరకే కాకుండా అయ్యా నిన్ను నా హృదయంలో ఎలా స్థిరపరచుకోవాలి, నిన్ను నేను ఎలా అంగీకరించాలయ్యా, నీకు ఇష్టమైతే నేను శుద్ధినవుతాను. కుష్టు వ్యాధి గలవాడు అడిగాడు, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చెయ్యి. రాహాబను వేశ్యను ఆ దావీదు వంశంలో చేర్చుకున్నాడు దేవుడు. వేషకు కలిగిన జీవితమును మార్చిన దేవుడు నీకును నీ కుటుంబానికి మార్చడా? ఏమడగాలనుకుంటున్నావు నువ్వు తండ్రిని? నేను 38 సంవత్సరాల నుంచి ఇక్కడ పడి ఉన్నానయ్యా, నాకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవ్వరు లేరు. ఓకే, పర్వాలేదయ్యా, నీకు అవన్నీ అవసరం లేదు, నేను నిన్ను స్వస్థపరుస్తున్నాను, నీ పరుపెత్తుకొని నువ్వు వెళ్ళిపో. నువ్వు ఇక కోనేట్లోకి ప్రతిరోజు ప్రయత్నించి దూకి స్వస్థత పడాలనే ఆశను నిరాశ చేసుకొని ఏడుస్తూ వెనక్కి రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడే విత్ ఇన్ సెకండ్లోనే నీ జబ్బు నయమైపోతుంది, వెళ్ళిపో, నీ పరుపు తీసుకుని వెళ్ళిపో అని చెప్పారు. చక్కగా పరుపు తీసుకొని అతను వెళ్ళిపోయాడు. కానీ చూద్దాం ఒకసారి బైబిల్ వాక్య భాగంలో 5వ అధ్యాయము 10వ వచనం మాత్రం చూసుకుందాము. ఆ దినము విశ్రాంతి దినము గనక యూదులు, ఇది విశ్రాంతి దినము కదా, నీవు పరుపెత్తుకొని తగదే స్వస్థత నొందిన వారితో చెప్పారు. ఈరోజు విశ్రాంతి దినము కదా, నిన్ను స్వస్థపరిచిన వారెవరు? నువ్వెలా పరిగెత్తుకొని తిరుగుతున్నావు పరుపెత్తుకొని? విశ్రాంతి దినమున గమ్మున కూర్చోవాలి కదా అని ఆ స్వస్థత నొందిన వాడిని అడుగుచున్నప్పుడు అతను చెప్పాడు, మరి ఎవరో ఒక మహానుభావుడు, ఒక దేవుడు, లేకపోతే ఒక మంచి వ్యక్తి వచ్చి నన్ను బాగుపరిచారని చెప్పట్లేదు. చూడండి ప్రియులారు, ఇక్కడ అడుగుతున్నాడు, ఆయన ఎవడో ఎవడో అంట, ఆయన ఎవడో స్వస్థత పొందినవాడు నాకు తెలియదయ్యా. చూడండి ప్రియులారా, ఇంత హెల్ప్ చేసిన మనిషిని మనం ఎంతగా గౌరవించాలి, ఎంతగా ఆయనకి మన హృదయంలో స్థానం ఇవ్వాలి. అయ్యో ఎంతో గొప్పవాడయ్యా ఆయన, నా రోగమును స్వస్థపరిచాడు. 38 సంవత్సరాల నుంచి నన్ను పట్టించుకున్న వాళ్ళు లేరు, నా శరీరం అంతా పురుగులు పట్టిపోయింది, ఈ పరుపు పైన పండుకొని పండుకొని నా దేహమంతా రంధ్రాలు పడిపోయినది. అలాంటి నన్ను, చావుకు సిద్ధమై ఉన్న నన్ను ప్రభువైన మరి మంచి గొప్ప వ్యక్తి దేవుడిలా వచ్చి నన్ను కాపాడాడని మనం చెప్పుకుంటాం. కొంతమంది చెప్పర్లేండి, చేసిన మేలు మర్చిపోతుంటారు. ఎంత మేలు చేసినా అప్పటికే అది తర్వాత మర్చిపోతుంటారు. ఇంకా ఏం చేస్తారో చూడాలని ఉంటారు, ఇంకా కావాలని ఆశపడుతుంటారు. చేసిన మేలుకి ఎప్పుడు కృతజ్ఞతలు తెలపరు. కొంతమంది తెలుపుతారు, కొంతమంది తెలపరు. నీవే విధంగా దేవుని కృతజ్ఞతలు అర్పిస్తున్నావు? ప్రసంగి గారు ఏం చెప్పారు 5:5లో? నీవు కృతజ్ఞత చెల్లించగలిగి ఉంటేనే మొక్కుకో, లేకపోతే మొక్కుకొని అవసరం లేదు. చాలామంది మొక్కుకుంటారు, మాకు అది జరిగితే ఇది కానీ ఏమీ చేయరు. అలాంటి వాడే ఇతను కూడా. ఎవడో నన్ను స్వస్థపరిచాడు నాకు తెలియదయ్యా అని చెప్పాడు. ప్రియులారా, ఎవడో నీకు తెలీదా? నీకు గొర్రె లేదు నీళ్లలో తీసుకుపోయి ముంచి దాన్ని బాయిని బలి ఇవ్వటానికి. గొర్రె లేకుండా నిన్ను తీసుకుపోయేవాళ్ళు ఎవరూ లేరు. నీ కోసం వచ్చిన వారెవరు నీకు తెలీదా? లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల నీ దగ్గరకు వచ్చాడు. నీ పాపమును ఆయన మోసుకుపోవటానికి వచ్చాడు. నీకు స్వస్థత కలుగు చేయాలని వచ్చాడు. అందరూ మామూలు గొర్రెలు తీసుకొచ్చుకుంటే ఈయన లోక పాపములు మోసే గొర్రె వచ్చాడు నీ దగ్గరికి. ఆ గొర్రెను నీవు యూదులకు పట్టించావు. ఆ గొర్రెను నీవు యూదులకు పట్టించావు. తర్వాత దేవాలయంలో వెళ్ళి చక్కగా బట్టలు మార్చుకొని దేవాలయంలో కూర్చున్నాడు వెళ్ళి. అప్పుడు ప్రభువారు చూశారు, అయ్యా నిన్నే కదా నేను స్వస్థపరిచినది అని అడిగినప్పుడు ఆయన ఏం చెప్పాలి? అప్పుడైనా కూడా కృతజ్ఞతలు తెలపాలి కదా తండ్రికి. అయ్యా నీవే దేవుడు అయ్యా, నువ్వెంత గొప్పవాడు అయితే నా రోగం స్వస్థపరిచావయ్యా, ఇంతకాలం ఎవరు చేయలేని పని చేసావయ్యా అని అడిగాడా? కనీసం ఆయనకి కృతజ్ఞతలు తెలిపాడా? తెలపలేదు ప్రియులారా. అంత మాత్రమే కాకుండా యూదులకు చూపించాడు, అదిగో ఆయనే నన్ను స్వస్థపరిచినది. చూద్దాం ప్రియులారా, 15వ వచనంలో తన్ను స్వస్థపరిచిన వాడు యేసు అని యూదులకు తెలియచెప్పాను. అదిగో నన్ను స్వస్థపరిచిన వాడు ఈయనే అని చెప్పి యూదులకు అప్పగించాడు. ఆ యూదులు విశ్రాంతి దినమున ఇలా చేయుట న్యాయమా అని మోషే ధర్మశాస్త్రమునకు విరోధంగా చేయుచున్నారని ఆయనను హింసించారు. లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల నీ దగ్గరికి వస్తే నీ పాపమంతా ఆయన పైన వేసి యూదులకు నీవు అప్పగించావా? నీవు నేను కూడా ఈరోజు యూదులకు కాదు మనమే అప్పగిస్తున్నాం. మనమే బాధపడుతున్నాం. యూదులే కాదు ఆయన హింసిస్తుంది, మనం కూడా ఆయన హింసిస్తున్నాం. ఈ విధంగా 38 సంవత్సరాల నుంచి పడి ఉన్న అతను యూదులకు అప్పగించి ఏ విధంగా ప్రభుని హింసించాడో అలాగే మనం కూడా యూదుల కన్నా ఎక్కువగానే మనం దేవుని హింసిస్తున్నాం. లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల మన దగ్గరికి వస్తున్నప్పుడు మనం ఎంత కృతజ్ఞత కలిగి జీవించాలి, ఎన్ని కృతజ్ఞతలు తెలపాలి. రోజు రోజుకి, ఏ రోజుకు ఆ రోజు, ప్రతిరోజు ఎప్పటికప్పుడు కృతజ్ఞతలు ఆయనకు తెలుపుతూనే ఉండాలి. నేనైతే ప్రతిరోజు కూడా ఆయనకి, ప్రభువా నాకు ఈ రోజునిచ్చినందుకు నేను ఎంతో ధన్యుడనయ్యా, నీ కృపకు భాగ్యుడను. అలాగే ఈ విధముగా వాక్యం ద్వారా నేను ఎంతో మందికి పరిచయం అవుతున్నందుకు నీకే కృతజ్ఞతలయ్యా. నా నోట మీరు పలికిస్తున్న మాటలు వింటున్న ప్రతి బిడ్డ హృదయాలు కదిలించబజేసి కోనేట్లో నీళ్లు ఏ విధంగా కదిలింపబడుతున్నాయో, కదిలింపబడినప్పుడు స్వస్థతలు ఎలా కలుగుతున్నాయో, అలాగే ప్రతి ఒక్క హృదయంలో ఈ వాక్యము కదిలింపబడి వాళ్ళ స్వస్థతలు కలిగి రక్షణ పొంది నిన్ను చేర్చుకునే భాగ్యమేని నేను ప్రతిరోజు అడుగుచున్నాను. ప్రియులారా, మీరందరూ కూడా ప్రతిరోజు వాక్యం వింటున్నారు.
చక్కగా నాకు అనుకూలంగా ఫోన్లో మాట్లాడుతున్నారు, వాక్యం అర్థమవుతుందని చెప్తున్నారు. ఇంకా కూడా, ఇంకా కూడా మీరు వినండి. మీకు వీలైనప్పుడల్లా మీ సెల్ ఫోన్లోనే ఓపెన్ చేసుకొని చూడండి, వస్తుంది. ప్రతిరోజు ప్రతిరోజు దేవుని కృప ఉంటే ప్రతిరోజు ఈ విధంగా మనం కలుసుకుందాం. అట్టి దేవుని కృప మనకు తోడై ఉండి నడిపించునుగాక. Amen. God bless you all. Thank you one and all.